SIMHAASANAM టీవీకి స్వాగతం అండి. జూనియర్ ఎన్టీఆర్ డబుల్ రోల్లో నటిస్తున్న తాజా చిత్రం దేవరా. ఈ సినిమా చాలా హై ఎక్స్పెక్టేషన్స్తో ఈ నెల 27 రిలీజ్ కాబోతోంది. కొరటాల శివ దర్శకత్వంలో గతంలో జూనియర్ ఎన్టీఆర్ నటించిన Janatha Garage super duper hit అయింది. అవే అంచనాలు ఇప్పుడు ఈ సినిమా మీద ఉన్నాయి. రెండోది జాన్వీ కపూర్ హీరోయిన్ కావటం ఈ సినిమా మీద మరీ అంచనాలు బాగా పెంచేశాయి. సినిమా అవుట్పుట్ కూడా అదే రేంజ్లో వచ్చిందని ఇన్సైడర్ టాక్ ఉంది. అయితే ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ని బహిరంగంగా నిర్వహించాలని ముందు అనుకున్నారు. అయితే వాళ్ళకి అందిన సమాచారం మేరకు ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల నుంచి భారీ ఎత్తున జూనియర్ అభిమానులు హాజరవ్వాలని ప్లాన్ చేసుకున్నారంట. ఈ తాకిడిని తట్టుకోవాలంటే చాలా ఇబ్బంది అయిపోతుందనే భయంతో ఇప్పుడు దాన్ని కేవలం ఇండోర్కి పరిమితం చేసే అవకాశాలు కనపడుతున్నాయి. ముందుగా అయితే విజయవాడలోను, హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలోనే అని అనుకున్నారు. అయితే ఈ తాకిడిని తట్టుకోవడం కష్టమనే ఉద్దేశంతో ఇండోర్లో పెట్టబోతున్నారంట. ఈ విధంగా పాపం జూనియర్ అభిమానులను నిరాశపరిచినట్టు అవుతుంది.